హాయ్ ఫ్రెండ్స్, ఈ సమ్మర్లో ఎక్కువగా దొరికే మామిడికాయలతో మ్యాంగో yoghurt smoothie చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీటికి మామిడికాయలు, పెరుగు, పంచదార, ఐస్ క్యూబ్స్ కావాలి. మామిడికాయని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసిన మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక గ్లాసుడు పెరుగు కూడా వేసుకోవాలి. కొంచెం పంచదార వేసుకోవాలి. అలాగే 4 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక గ్లాసులో పోసుకొని కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకుంటే మన mango yoghurt smoothie ready. Thank you for watching.